హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Kumari from Kumari's Kitchen. Okay అండి, ఈరోజు వీడియోలో నేను పనీర్ dum biryani ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. రైతాతో మనం సర్వ్ చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు పనీర్ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు కదా. జనరల్గా బిర్యానీ అంటే మనం chicken biryani, mutton biryani, prawns, fish biryani ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము. కానీ వాటి వాటితో సమానంగా చాలా టేస్టీ టేస్టీగా ఉండేలా ఈ పనీర్ dum biryani ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదంటే పిల్లలకి ఏదైనా స్పెషల్గా మనం చేసి పెట్టాలనుకున్నప్పుడు కానీ ఈజీగా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. సో వాళ్ళు కూడా మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. So tasty tasty biryani even bachelors కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగేలా ఉండేలా ఈ బిర్యానీ ప్రాసెస్ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. సో నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పనీర్ తీసుకున్నానండి. పనీర్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను, ఒక టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నానండి. కొద్దిగా కసూరి మేతి తీసుకున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా తీసుకున్నాను, జీరా, ధనియా and garam masala, two spoons curd, ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను. సో వీటన్నింటినీ కలిపి మిక్స్ చేసుకుని పనీర్తో కలిపి మ్యారినేట్ చేసుకోవాలి. ఒక పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక క్యాప్సికమ్, అలాగే చిన్న ఆనియన్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనీర్ పీసెస్ ప్లేస్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ పనీర్ పీసెస్ అన్నీ కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. మిగిలిన మసాలా పేస్ట్లో క్యాప్సికమ్ అలాగే ఆనియన్ పీసెస్ కూడా వేసుకుని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. త్రీ ఆనియన్స్ తీసుకుని పీల్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ముక్కలుగా రెడీగా పెట్టుకోవాలండి. సో ఇప్పుడు పనీర్ చూద్దాం. పనీర్ ఫ్రై అవుతుంది. నాలుగు సైడ్లు కూడా టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో మాడిపోకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయినాయండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. పనీర్ ఫ్రై అయిపోయింది కదా, పనీర్ కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అలాగే ఆనియన్ పీసెస్ కూడా వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక స్టవ్ పై బిర్యానీ హండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బే లీఫ్ అలాగే చిన్న స్టార్ యానిష్, కొద్దిగా ఇలాచి క్లోవ్స్ కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి రెడీ పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసేద్దాం. సో ఆనియన్స్ వేసాం కదండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఆనియన్స్ కుక్ చేసుకుందాము. సో కుక్ అవుతూ ఉన్నాయి.
ఆనియన్స్తో వచ్చే గ్రేవీతోనే మనకి బిర్యానీ ప్రిపేర్ అవుతుంది. సో మాడిపోకుండా లో ఫ్లేమ్లో స్లోగా కుక్ చేసుకుందాం. సో ఆల్మోస్ట్ కుక్ అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్లేమ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో మూత పెట్టుకుని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. సో కుక్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఒక టూ బిగ్ సైజ్ టమాటాస్ నేను కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు టమాటోస్ వేసుకుందాము. టొమాటోస్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో టొమాటోస్ కుక్ అవుతూ ఉన్నాయి కదా. సో ఇప్పుడు క్యాప్సికమ్ అలాగే ఆనియన్స్ ఎంతవరకు ఫ్రై అయినాయో చూద్దాం. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిన తర్వాత అవి కూడా తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు టమాటోస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయినాయండి. సో ఇప్పుడు ఒక టీ టూ టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సో సాల్ట్ వేసుకున్న తర్వాత అలాగే రెండు స్పూన్లు బిర్యానీ మసాలా వేసుకున్నాను. హోమ్ మేడ్ బిర్యానీ మసాలా వేసుకున్నానండి. జీరా, ధనియా అలాగే కొద్దిగా పులావ్ స్పైసెస్ వేసుకుని మనం ఇంట్లో బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాంట్లో నుంచి ఒక two teaspoons biryani masala powder వేసుకున్న తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకున్న మస మసాలాలు ఏవి మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు కర్డ్ తీసుకున్నాను. లో తీసుకున్న కర్డ్ని లమ్స్ లేకుండా చక్కగా పేస్ట్లా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కర్డ్ మనం మిక్స్ చేసుకోవాలి. సో నేను మిక్స్ చేసుకున్న కర్డ్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న కర్డ్ కూడా ఈ మసాలా పేస్ట్లో వేసేద్దాం. ఆనియన్స్ గ్రేవీలో వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే కర్డ్ కర్డ్ విరిగిపోతుంది కదా. ఫ్లేమ్ చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు కర్డ్ వేసుకుని మరి ఒకసారి మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ గ్రేవీ రెడీ అయిపోతుంది. సో చూద్దామండి, గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. అలాగే మూత పెట్టుకుని కొద్దిసేపు కుక్ చేసుకుందాము. అలాగే వన్ అవర్ ముందుగా ఒక కిలో బాస్మతి రైస్ కూడా నేను వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఈ గ్రేవీ కుక్ అవుతుంది కదండి, మూత పెట్టుకుని కుక్ చేసుకుందాము. అలాగే వేరొక స్టవ్ పై పెద్ద గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకుని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒక ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే రెండు క్లోవ్స్, అలాగే ఒక బేలీఫ్ వేసుకుని కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర ముక్కలు కూడా వేసుకుని చిన్న నిమ్మకాయ స్లైసెస్ కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకుని వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ టేస్ట్ ఎలా ఉండాలంటే సాల్టీ సాల్టీగా ఉండాలండి, అప్పుడే రైస్కి టేస్ట్ వస్తుంది. సో వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్న బిర్యానీ రైస్ వేసుకుని రైస్ కుక్ చేసుకోవాలి. రైస్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుందండి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీ పీసెస్ అలాగే కొద్దిగా కట్ చేసి రెడీగా పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని ఇప్పుడు బాయిల్ చేసుకున్న రైస్ కూడా వేసుకుని దమ్ చేసుకుందాము. మొత్తం అంతా సమానంగా రైస్ వేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. స్టీమ్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసుకుని సర్వ్ చేసుకోవడమే. సో ఎంతో ఈజీగా అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకోగలిగే పనీర్ dum biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment. Thank you for watching. Have a nice day.